రేణిగుంటలో షాకింగ్ హత్య. సంపుల్లో బ్లూ కవర్లో మృతదేహం గుర్తింపు. గాజుల మాండ్యం పోలీస్ స్టేషన్ పరిధిలో ఘటన. పాత ఈనాడు కార్యాలయం వెనుక ప్రాంతం. చేతులు కాళ్లు నోరు కట్టేసిన దుస్థితి. కన్స్ట్రక్షన్ బిల్డింగ్ లోని సంపులో పడేశారు. పథకం ప్రకారం హత్య, పోలీసుల అనుమానం. మృతుడి గుర్తింపు కోసం ప్రయత్నాలు ముమ్మరం. కేసు నమోదు, దర్యాప్తు కొనసాగుతోంది.
సుమారుగా పది గంటల ప్రాంతంలో గాజులమండ్యం పోలీస్ స్టేషన్కి రాబడిన సమాచారం మేరకు ఈ లక్ష్మీనగర్ అనే లక్ష్మీ నివాస్ నగర్ అనే ప్రాంతంలో ఒక అబాండెంట్ అపార్ట్మెంట్ సంప్లో ఒక డెడ్ బాడీ ఉంది, వాసన వస్తుంది అని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాన్ని ఆధారంగా చేసుకుని ఎస్ఐ గారు, రేణిగుంట సిఐ గారు మరియు సిబ్బంది ఇక్కడికి వచ్చారు. ఒక బాడీని గోతము ప్లాస్టిక్ గోతాల్లో చుట్టి సంప్లో వేసి ఉంది. ఈ బయటికి తీసినారు. బయటికి తీసి చూస్తే అతను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఈ ఇతన్ని ఇతను ఇంకా ఇంతవరకు ఐడెంటిఫై కాలేదు డెడ్ బాడీ. అతన్ని చంపి అక్కడ పెట్టినట్టుగా ప్రాథమికంగా మనకు తెలుస్తుంది. దీనిపైన గాజులమండ్యం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. Clues team, scientific investigation team R F S L నుంచి వాళ్ళు కూడా వచ్చున్నారు. ఈ కేసులో ఒక మూడు టీమ్స్ని వివిధ ప్రాంతాలకు పంపించడం జరిగింది. దీంట్లో కేసులో పురోగ పురోగతి ఉంది. త్వరలోనే కేసు డిటెక్ట్ చేస్తాం.